నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం సీనియర్ అడ్వకేట్, బీజేపీ సీనియర్ నాయకులు దుర్గా మారుతి ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల రేకుర్తి పద్దెనిమిది మరియు పంతొమ్మిది డివిజన్లకు సంబంధించి ఓటర్ లిస్టులో రేకుర్తి ఓటర్స్ పేర్లు వివిధ డివిజన్లలోకి జంప్ అవ్వడం జరిగింది. దీంతో పాటు కరీంనగర్ మిగతా అరవై డివిజన్లలో గల ఆయా డివిజన్లలో ఓటర్ల పేర్లన్నీ వివిధ డివిజన్లలోకి జంప్ అవ్వడం జరిగింది. ఒక డివిజన్లలోని ఓటర్ల పేర్లు ఇంకొక డివిజన్లోకి జంప్ అవ్వడం వల్ల ఆయా డివిజన్ల ప్రజలకు ఇబ్బంది ఏర్పడుతోంది. అలాగే అరవై డివిజన్లలోని ఓటర్ల పేర్లు వివిధ డివిజన్లలోకి జంప్ అవ్వడం వలన ఆ డివిజన్లలో ప్రజలు తమ ఓటు వేసుకునే అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఇట్టి విషయంలో ఈ రోజున జిల్లా కలెక్టర్కు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధిగా మెమరాండం ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా రేకుర్తి ప్రభుత్వ భూములు కబ్జాలు చేసుకొని వెయ్యికి పైగా తప్పుడు ఇంటి నంబర్లను తీసుకొని ఓటర్లుగా నమోదు చేసుకున్న వారి పేర్లను రేకుర్తి ఓటర్ లిస్టులలో నుండి తొలగించాలని, రద్దుపరిచిన ఇంటి నంబర్ల ఆధారంగా ఎవరైనా ప్రజాస్వామ్య వ్యతిరేకులు అప్పుడు ఓటర్లుగా నమోదు చేసుకుంటే వారి పేర్లను రేకుర్తి పద్దెనిమిది మరియు పంతొమ్మిది డివిజన్లలో గల ఓటర్ల లిస్టులలో నుండి తొలగించగలరని కలెక్టర్ గారిని రేకుర్తి ప్రజల తరపున కోరడం జరిగిందని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సన్న సన్నద్ధమవుతున్న సందర్భంగా మన కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల అరవై డివిజన్లకు సంబంధించి ఓటర్ లిస్టును కరీంనగర్ మున్సిపల్ కార్యాలయంలో ప్రదర్శించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మా రేకుర్తి ఈ మున్సిపల్ కార్పొరేషన్ విలీనమైన తర్వాత రేకుర్తిని రెండు డివిజన్లుగా విభజించారు. ఒకటి పద్దెనిమిది, రెండవది పంతొమ్మిది డివిజన్లుగా. అప్పుడు ఒక్కొక్క డివిజన్ను ఐదు వేల జనాభాతో విభజించడం జరిగింది. ఆ తదుపరి ఎన్నికల రెండు వేల ఇరవైలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఒక్కొక్క డివిజన్లో మూడు వేల ఐదు వందల ఓటర్లుగా ప్రభుత్వం ఓటర్ లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు నిర్వహించబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మా రేకుర్తి పద్దెనిమిది మరియు పంతొమ్మిది డివిజన్లకు సంబంధించి ఓటర్ లిస్టు ప్రిపరేషన్లో అవకతవకలు జరిగాయి. మా ఓట్లన్నీ కూడా ఇతర డివిజన్లోకి జంప్ అవ్వడం జరిగింది. ఎక్కడ ఓటర్ లిస్టు, ఎక్కడ ఓటర్ అక్కడే ఉండాలి, ప్రజాస్వామ్య పద్ధతి అది.
భారత రాజ్యాంగము పౌరులకు ఇచ్చినటువంటి ఓటు హక్కు దుర్వినియోగ పరిస్థితి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏర్పడబోతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు, మరి ఇక్కడ సంబంధిత మంత్రులందరూ ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఈ రోజున నేను భారతీయ జనతా పార్టీ నుండి మెమోరాండం సమర్పిస్తూ మరి ఏ రేకుర్తి పద్దెనిమిది పంతొమ్మిది డివిజన్లతో పాటు అరవై డివిజన్లకు సంబంధించి ఏ యొక్క హౌస్ లిస్ట్ ఉంటుంది, అక్కడ వాళ్ళకు రికార్డు ప్రకారంగా నమోదైనటువంటి హౌస్ లిస్టు, ఆ యొక్క ఇంటి నంబర్ల లిస్టులో ఉన్నటువంటి ఇంటి యజమానులు ఎవరైతే వయోజనులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పైబడి ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఓటర్లుగా నమోదు చేసుకుంటారు. కాబట్టి మరి వాళ్ళందరినీ కూడా ఆ యొక్క డివిజన్లోనే ఓటర్లుగా నమోదు చేసే విధంగా మరి ఓటర్ లిస్టు సవరణ చేయాలని, అది ప్రజాస్వామ్య పద్ధతి అని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించాం. వారు కూడా చెప్పారు, తప్పకుండా దీన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి ఏ కరీంనగర్లో ఉన్నటువంటి అరవై డివిజన్లలో ఉన్నటువంటి అరవై డివిజన్ల ప్రజల ఓట్లను గల్లంతైనని కూడా సవరణ చేసి తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటర్ లిస్ట్ చేస్తామని చెప్పారు. అయినప్పటికీ కూడా మా రేకుర్తికి సంబంధించి ప్రభుత్వ భూములు కబ్జాలు చేసుకొని వెయ్యి రెండు ఇంటి నంబర్లకు సంబంధించినటువంటి ఇంటి నంబర్ల లిస్టు కూడా అది రద్దు చేయబడింది. అది పేపర్లలో రావడం జరిగింది. మరి ప్రజలందరికీ, జిల్లా కలెక్టర్ గారికి, మరి సంబంధిత అధికారులందరికీ కూడా తెలుసు. మరి వెయ్యి రెండు ఇంటి నంబర్లు రద్దు జరిగినటువంటి ఆ ఇంటి నంబర్లను ఆధారం చేసుకుని కూడా కొందరు దొంగ ఓటర్లుగా నమోదు చేసుకున్నట్టుగా మరి ప్రజలు మేము అనుమానించేటువంటి పరిస్థితి నెలకొంది రేకుర్తిలో పద్దెనిమిది పంతొమ్మిది డివిజన్లలో. కాబట్టి ఆ యొక్క రద్దు చేసినటువంటి వెయ్యి రెండు ఇంటి నంబర్ల ఆధారంగా ఎవరైనా ఓటర్ నమోదు చేసుకొని ఉంటే మరి జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారులందరికీ ఆదేశ ఆదేశాలు ఇచ్చి ఆ ఓటర్ లిస్టు ఆ యొక్క ఇంటి నంబర్ను పరిశీలించి ఎవరైనా ఆ ఇంటి నంబర్లతోటి ఓటర్ నమోదు చేసుకుంటే ప్రస్తుతం తయారు చేయబడేటువంటి ఆ యొక్క ఓటర్ లిస్టులో నుండి వాళ్ళ పేర్లను తప్పకుండా తొలగించాలని నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అరవై డివిజన్లకు సంబంధించి మరి ప్రజలందరూ కూడా గందరగోళంలో ఉన్నారు. మరి ఆ యొక్క ఓటు హక్కును ఏ డివిజన్ ప్రజలు ఆ డివిజన్లో ఓటు వేసుకునేటువంటి హక్కును కల్పించే విధంగా ఓటర్ లిస్టు ప్రిపరేషన్ అనేది జరగాలని, అది రాజ్యాంగబద్ధము, చట్టబద్ధము. కాబట్టి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మరి వారు ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ హోదాలో మరి జిల్లా ఎన్నికల అధికారిగా వారు బాధ్యతలో ఉంటారు కాబట్టి తప్పకుండా మరి యొక్క ఓటర్ లిస్టును మరి రేకుర్తికి సంబంధించి పద్దెనిమిది పంతొమ్మిది డివిజన్లలో ఉన్నటువంటి మా ఓటర్లందరూ కూడా మా ఓటర్ లిస్టులోకే రావాలి. మా యొక్క డివిజన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడే ఓటు వేసుకునే విధంగా మరి మీరు చర్యలు యొక్క ఓటర్ లిస్టు సవరణ చేసి తప్పకుండా అవకాశం కల్పించాలి. రేకుర్తితో పాటు మిగతా యాభై ఎనిమిది డివిజన్లలో ఉన్నటువంటి ఓటర్లను కూడా వాళ్ళ వాళ్ళ యొక్క డివిజన్లకే మరి వాళ్ళ పేర్లన్నీ కూడా చేర్చే విధంగా ఓటర్ సవరణ చేసి, ఓటర్ లిస్టు సవరణ చేసి మరి అందరికీ ఎవరి డివిజన్ల వాళ్ళు ఓటు చేసుకునేటువంటి అవకాశాన్ని, హక్కును ప్రజాస్వామ్య పద్ధతిలో కల్పించాలని మరి మరొక్కసారి మీడియా ద్వారా, మీ ద్వారా మరి ప్రజాస్వామ్య పద్ధతిలో మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మరి సంబంధిత రెవెన్యూ అధికారులందరికీ, అదేవిధంగా మరి ప్రభుత్వానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దుర్గం మారుతి, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి, రేకుర్తి, కరీంనగర్ పట్టణము, కొత్తపల్లి మండలము మరియు కరీంనగర్ జిల్లా.